హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వరంగల్ నడిబొడ్డున ఉన్నటువంటి భద్రకాళి దేవాలయం దగ్గర ఉన్నాము. రాజులు మారినా రాజ్యాలు మారినా వెయ్యి సంవత్సరాల నుండి ఈ వరంగల్ ప్రాంతాన్ని రక్షించుకుంటూ ఇక్కడ భక్తులకు శాంతి రూపంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. రాజుల కాలంలో రౌద్ర రూపంలో ఉన్న ఆ భద్రకాళి అమ్మవారిని పూజించి యుద్ధానికి వెళ్తే తప్పకుండా విజయం సాధించేవారట. రౌద్ర రూపంలో ఉన్న భద్రకాళి అమ్మవారు శాంతి రూపంలోకి మారడానికి కారణాలు ఏంటి? ప్రపంచంలో అత్యంత విలువైన కోహినూరు డైమండ్, అలాగే ఈ భద్రకాళి అమ్మవారికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అయిన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ అలాగే కామెంట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశంలో అత్యంత పవర్ఫుల్ అయిన దేవాలయాల్లో ఈ వరంగల్ భద్రకాళి దేవాలయం ఒకటి. ఈ దేవాలయం చుట్టూ మనకి నీరు మధ్యలో కొండ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటుంది. ఈ దేవాలయ నిర్మాణం కాకతీయ రాజుల కంటే ముందు ఈ వరంగల్ ప్రాంతాన్ని పరిపాలించిన పశ్చిమ చాళుక్య రాజులలో ఒకడైన రెండవ పులికేసి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. పశ్చిమ చాళుక్య రాజులు ఎప్పుడైనా యుద్ధం జరిగితే ఆ రౌద్ర రూపంలో ఉన్న భద్రకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి యుద్ధానికి వెళ్ళేవారట. ఆ తరువాత కాకతీయ రాజులు ఈ గుడికి అభివృద్ధి చేయడం జరిగింది. పశ్చిమ చాళుక్య రాజులు ఏ విధంగా అయితే యుద్ధానికి వెళ్ళేటప్పుడు ప్రత్యేక పూజలు చేసేవారో ఆ విధంగానే కాకతీయ రాజులు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే వారికి ఎక్కడో నమ్మకం ఏంటంటే యుద్ధానికి వెళ్లే ముందు ఆ భద్రకాళి అమ్మవారికి పూజ చేస్తే ఖచ్చితంగా యుద్ధంలో విజయం సాధిస్తారని వాళ్ళు బలంగా నమ్మేవారట. కాకతీయుల కాలంలో చాలా వరకు ఆ అమ్మవారికి అంగరంగ వైభవంగా పూజలు జరిగేవి. ఆ తర్వాత వందలాది సంవత్సరాల వరకు ఆ అమ్మవారు పూజలకు నోచుకోలేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో కాకతీయులలో చిట్ట చివరి రాజు అయిన ప్రతాపరుద్రుడిపై మాలిక్ కపూర్ దండయాత్ర చేశాడు. ఆ దండయాత్రలో ప్రతాపరుద్రుడు చిత్తు చిత్తుగా ఓడిపోవడంతో ఇతర మతస్థుడైన మాలిక్ కపూర్ ఈ భద్రకాళి అమ్మవారిని ధ్వంసించడం జరుగుతుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల వరకు ఈ ఆలయాన్ని ఎవరూ గుర్తించలేదు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో గణేష్ శాస్త్రి అని ఒక దైవ ఉపాసకుడు భారతదేశంలో పలు ఆలయాలను సందర్శించేవాడు. ఆ సమయంలోనే ఈ ఆలయాన్ని గుర్తించి ఈ అమ్మవారికి ఇక్కడే పూజలు చేస్తూ ఇక్కడే ఉండిపోయాడట. ఆ సమయంలోనే ఆ రౌద్ర రూపంలో ఉన్న అమ్మవారి నాలుక మీద బీజాక్షరాలతో రాసి రౌద్ర రూపంలో ఉన్న అమ్మవారు శాంత రూపంలోకి మారడం జరుగుతుందట. ప్రస్తుతం శాంత రూపంలో ఇక్కడ ఉండే భక్తులకు దర్శనమిస్తున్నారు అమ్మవారు. ఇప్పుడు మనం ఈ దేవాలయం అభివృద్ధి ఎలా జరిగిందో తెలుసుకుందాం. గణేష్ శాస్త్రి ఆ అమ్మవారికి పూజలు చేస్తున్న సమయంలో ఈ వరంగల్కు సంబంధించిన ఒక వ్యాపారవేత్త ఈ అమ్మవారి ఆలయాన్ని దర్శించి తన కొడుకు మాటలు రాకపోవడంతో ఆ అమ్మవారిని తన కొడుకు మాటలు వస్తే ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి మొక్కుకున్నాడట. ఆ తర్వాత గణేష్ శాస్త్రి ఆ అమ్మవారికి అభిషేకం చేసిన నీటిని తరచుగా ఆ వ్యాపారవేత్తకి ఇచ్చేవాడట. ముప్పై రోజులు తిరగకుండానే తన కొడుకు మాటలు రావడంతో తోటి ఆ మదన్లాల్ సమేజ్ ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి పూనుకున్నాడట. ఆ తర్వాత మగన్లాల్ ద్వారా గణేష ఆధ్వర్యంలో ఈ దేవాలయం పునర్వైభవం పొందింది. ఈ ఆలయం యొక్క వైభవం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనికి వ్యాపించడంతో రోజుకు ఇక్కడ వేల మంది భక్తులు వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఎనిమిది చేతులతోటి శాంత రూపంలో భద్రకాళి అమ్మవారు ఇక్కడ భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంటుంది. వీడియో మొదట్లో మనము మాట్లాడుకున్నట్టు కోహినూరు వజ్రానికి యజమాని ఆ భద్రకాళి అమ్మవారి అన్నదానికి మనం వెయ్యి సంవత్సరాల వెనక్కి వెళ్ళవలసి ఉంటుంది. అప్పట్లో కాకతీయ రాజులు కొల్లూరు గనుల్లో వెలికి తీసిన ఒక వజ్రాన్ని బహుమతిగా ఆ భద్రకాళి అమ్మవారి ఎడమ వైపు కన్నులోకి పెట్టడం జరిగిందట. ఆ వజ్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలో ఎవరూ లెక్క కట్టలేనంత విలువైనది ఆ వజ్రం. కానీ పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో మలిక్ కపూర్ దండయాత్రలో ఆ ప్రతాపరుద్రుని ఓడిపోవడంతో మాలిక్ కపూర్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి ఆ వజ్రాన్ని కూడా దోచుకెళ్లడం జరిగింది. అలా ఎంతో విలువైన ఈ వజ్రం చేతులు మారుకుంటూ బాబర్ నుండి షేర్షా వరకు, సూరికి షేర్షా సూరి నుంచి షాజహాన్కు, షాజహాన్ నుంచి ఔరంగజేబుకు, అలా ఎంతోమంది చేతులు మారిన తర్వాత భారతదేశం నుంచి పరిపాలించినటువంటి బ్రిటిషర్లకు బహుమతిగా ఆ కోహినూరు డైమండ్ను బ్రిటన్కు తీసుకువెళ్ళడం జరిగింది. ఆ కోహినూరు వజ్రం గురించి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ఒకవేళ మగవారు ఆ కోహినూరు వజ్రాన్ని ధరించినట్లయితే ఆయన పరిపాలిస్తున్న రాజ్యం నాశనం అయిపోతుంది, లేకపోతే వాళ్లకు నష్టాలు జరుగుతాయి. అదే కనుక ఒక ఆడవాళ్ళు ఆ కోహినూరు వజ్రాన్ని ధరించినట్లయితే ఆ రాజ్యం బాగుపడుతుంది, అలాగే వారికి లాభాలు జరుగుతాయి అని చెప్పి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నది భద్రకాళి అమ్మవారి విగ్రహం. తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతోటి శాంత రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు ఈ అమ్మవారు. చాలా పవర్ఫుల్. మీరు గనక భక్తి శ్రద్ధలతోటి ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. సో టైం చూసుకోండి, వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్ని విజిట్ చేయండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you అండి వాచింగ్ my video.